హలో ఎవ్రీవన్, ఈరోజు మిరపకాయ బజ్జీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిర్చి అన్నిటిని కూడా ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోండి. వీటిని శుభ్రంగా కడగాలి, లేదంటే ఘాటు ఎక్కువ ఉంటుంది కదా. ఇలా కడిగి తీసుకోండి. శనగపిండిని తీసుకోండి, ఒక బౌల్లో జల్లించి తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోండి. కొద్దిగా సోడా ఉప్పుని తీసుకోండి. మరీ ఎక్కువ వేయొద్దండి, కొద్దిగా మాత్రమే తీసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఉండలు లేకుండా పిండిని కలపండి. ఈ విధంగా పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ మిర్చిని ఇలా పిండిలో ముంచి ఆయిల్లో వేయడమేనండి. చూసారు కదా, మిర్చి మీద ఇలా కారం పొడి, ఆనియన్స్ చల్లుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.